నిజంగానా?
అవును, నువ్వు ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదా ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళమని. అందుకే రేపు ఆఫీస్కి లీవ్ పెట్టాను. సండే లీవ్ ఉంటుంది కానీ మనం చర్చ్ నుంచి వచ్చేసరికి 3 అయిపోతుంది. సో బయట స్పెండ్ చేయడానికి టైం సరిపోదు. అందుకే రేపు ఆఫీస్కి లీవ్ పెట్టాను. సో రేపు మార్నింగే మన ప్రయాణం.
వావ్, నాకు చాలా సంతోషంగా ఉంది. వావ్, ఈరోజు మళ్ళీ వస్తే బాగుండు. ఎంత సంతోషంగా గడిచిపోయింది కదండి.
సరే పద, ఇంటికి వెళ్దాం. హా, నీకు చెప్పడం మర్చిపోయాను. నిన్న మా చెల్లి ఫోన్ చేసింది. ఒక 2 డేస్లో ఇంటికి వస్తానని చెప్పింది. చాలా రోజుల తర్వాత తను హాస్టల్ నుంచి ఇక్కడికి వస్తుంది. సో కొద్ది రోజులు రెస్ట్ తీసుకుంటుంది.
అంటే నాతో ఒక మాట కూడా చెప్పకుండా తనని రమ్మని చెప్పావా?
తను వస్తుందని ఇప్పుడు చెప్తున్నా కదా.
ఇప్పుడు చెప్పి ఏం ప్రయోజనం? తనకు ఆల్రెడీ రమ్మని చెప్పాక ముందే నాకు ఒక మాట చెప్పాలి కదా. నేను మీ భార్యని, కొంచెం మీరేం చేస్తున్నారో నాకు కూడా చెప్తే బాగుంటుంది.
నువ్వింత చిన్న విషయాన్ని అంత పెద్దదిగా చేసి ఎందుకు మాట్లాడుతున్నావు? అక్కడ వస్తుంది నా చెల్లెలే కదా. చెప్తే ఏముంది, చెప్పకపోతే ఏముంది?
మీ చెల్లెలైనా ఇంకెవరైనా సరే మనం భార్యాభర్తలం. ఏ విషయాన్నైనా కలిసి నిర్ణయం తీసుకోవాలి.
అంటే దాని అర్థమేంటి? నా చెల్లిని నా ఇంటికి రమ్మని చెప్పడానికి కూడా ఫస్ట్ నీ పర్మిషన్ తీసుకోవాలా? నీతో డిస్కస్ చేసి అప్పుడు తనని రమ్మని చెప్పడానికి తనేం బయటి వ్యక్తి కాదు, నా సొంత చెల్లెలు.
బైబిల్ ఏం చెప్తుందో మర్చిపోయావా? ఆదికాండము 2:24. పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. మార్కు 10:8. గనుక వారిక ఇద్దరుగా నుండక ఏక శరీరమై ఉందురు. దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరుపరచకూడదు. నేను మీ భార్యని, మీరేం నిర్ణయం తీసుకున్నా నాతో కూడా ఒక మాట చెప్పాల్సిన బాధ్యత మీది.
అంటే ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావు? నా చెల్లెలు ఫోన్ చేసి వస్తానని చెప్పినప్పుడు ఆగు, నా భార్యతో మాట్లాడి డిస్కస్ చేసి పర్మిషన్ తీసుకొని అప్పుడు చెప్తాను అని చెప్పాలా? ఇదేనా నువ్వు కోరుకుంటుంది? నేనేం చేయాలన్నా నీ పర్మిషన్ తీసుకోవాలా? నేను ఇంటికి పెద్ద మనిషినా లేక నువ్వు చెప్పినట్టు చేసే పిల్లవాడినా? ఇంకా మాట్లాడింది చాలు, ఆపే.
నువ్వలా అర్థం చేసుకుంటే ఇంకా నేనేం చెప్పగలను? సరేలే, తను ఎన్ని రోజులుంటుంది?
అది నాకు ఇప్పుడు అర్థమైంది. నీకు తను రావడం ఇష్టం లేదు, అంతే కదా?
ఏంటి నువ్వు అలా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు. మీ చెల్లెలు రావడం నాకెందుకు ఇష్టం ఉండదు? నా ఉద్దేశం అది కాదు.
మరెందుకు అడుగుతున్నావు తను ఎన్ని రోజులు ఉంటుందని? తను ఎన్ని రోజులుంటే నీకేంటి ప్రాబ్లం? తనకు నచ్చినన్ని రోజులుండే రైట్ తనకుంది. తను నా చెల్లెలు, తన అన్నయ్య ఇంటికి వస్తుంది కాబట్టి ఇలాంటి పిచ్చి ప్రశ్నలకు జవాబు ఇవ్వాల్సిన పని లేదు.
కొంచెం నన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. తను ఇంటికొచ్చే రైట్ లేదు అని నేను అనట్లేదు. నేనేం మాట్లాడుతున్నానో నాకు తెలుసు. తను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏం జరిగిందో నాకు బాగా గుర్తుకుంది. మనం గొడవలు పడి విడిపోవాలనుకునే పరిస్థితులు వచ్చాయి. అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రాకూడదని నా బాధ. ఇది నాకు ఇల్లే కదా. నా ఇంట్లో నాకు ప్రశాంతత కావాలని నాకు ఉంటుంది. మీ వాళ్ళు వచ్చి వెళ్ళడం నాకు ఇష్టమే, కానీ వాళ్ళు ఉన్నన్ని రోజులు మన మధ్య గొడవలే ఉంటాయి. అది నాకు నచ్చదు.
నా చెల్లెలి గురించి నాకు బాగా తెలుసు. నువ్వు బాగా చూసుకుంటే తను కావాలనేమి ఇబ్బంది పెట్టదు కదా. ఇంకా తను రాకుండా అడ్డుకోవాలనే నీ ఆలోచనను ఇంకా ఆపి, ఎందుకంటే అది జరగదు. తను ఖచ్చితంగా వస్తుంది, మనతోనే ఉంటుంది.
మంచిది, ఇంకా వెళ్దామా?
మా ఇంట్లో వాళ్ళు వస్తున్నారని ఎప్పుడు చెప్పినా వాళ్ళు రాకుండా చేయడానికి ఏదో ఒకటి ట్రై చేస్తుంది. వాళ్ళు వస్తే అలా అవుతుంది, ఇలా జరుగుతుంది అని చెప్తుంది. కానీ నేను అస్సలు ఒప్పుకోను. ఆమె నా భార్య అయితే ఏంటి, ఇంకెవరైతే ఏంటి.
వాళ్ళు రావడం నాకు నచ్చదని కాదు, కానీ వాళ్ళు వచ్చినప్పుడల్లా మా మధ్య గొడవలు జరుగుతూనే ఉంటాయి. ప్రశాంతత అనేదే ఉండదు. ఏదో ఒకటి తీసి అది పెద్ద సమస్య అయ్యేలా చేస్తారు. నా సైడ్ తప్పుందా లేదా అని ఒక్కసారి కూడా ఆలోచించడు. నన్ను అడగడు. నేను చెప్పినా వినడు. మేమిద్దరం ఉన్నప్పుడు మా మధ్య ఎలాంటి గొడవలు ఉండవు. వాళ్ళు రాగానే ఏదో ఒక విషయంలో అవుతూనే ఉంటాయి. ఛా! అన్నయ్య,
సిరి, వచ్చేసావా? ఎలా ఉన్నావు? ఎలా జరిగింది ప్రయాణం?
అంతా బాగానే జరిగింది అన్నయ్య.
సరే, వెళ్ళి ఫ్రెష్ అవ్వు. నీకోసం వంట చేయమని మీ వదినతో చెప్తాను.
సరే అన్నయ్య.
జయ, మా చెల్లొచ్చింది, వెళ్ళి పలకరించి తన కోసం ఏదైనా వంట చేయి.
ఓ సరేనండి. ఓ లేచావా? నేను నీకోసమే వస్తున్నాను. విషయం ఏంటో చెప్పు ఫస్ట్. నేను మార్కెట్కి వెళ్ళొస్తాను, అంతలోపు ఏదైనా వంట చేస్తావా? ఏంటి, నేను వంట చేయాలా? నీకంత వేరే పనులు ఏమున్నాయి? ఛా, సరేలే, నేను వంట చేశాకే మార్కెట్కి వెళ్తాను. మళ్ళీ ఆయనకు ఆఫీస్కి లేట్ అవుతుంది. నేను వంట చేయాలంట, మరి ఆమెం చేస్తుంది? ఇంట్లో ఖాళీగానే ఉంటుంది కదా రోజంతా. చూడండి, మీ చెల్లి పద్ధతేం నాకు నచ్చట్లేదు. కొంచెం వంటగదిలో హెల్ప్ చేయమని అందాక నేను మార్కెట్కి వెళ్ళొస్తానని చెప్పినా కొంచెం కూడా హెల్ప్ చేయట్లేదు. పైగా అసలు మర్యాద లేకుండా మాట్లాడుతుంది.
సరేలే వదిలే, ఇది నీ ఇల్లు, అన్నీ నువ్వే చూసుకోవాలి. తను ఎప్పటికీ ఇక్కడే ఉండదు కదా నీకు హెల్ప్ చేయడానికి. తను ఉన్నా లేకున్నా నువ్వే మేనేజ్ చేసుకునేలా చూసుకో. కానీ దయచేసి ఎలాంటి గొడవలు మాత్రం తీసుకురాకు నా దగ్గరికి.
సరేలే.
ఏంటిది? సిరి తిని ఆ ప్లేట్ ఎక్కడ పడితే అక్కడ పెడుతుంది. ఆ ప్లేట్ కడగకపోయినా కనీసం సింకులో కూడా వేయట్లేదు. తను వచ్చినప్పటి నుంచి ఏ పని ముట్టలేదు. అయినా నేనేం అడగలేదు, ఎందుకంటే రెస్ట్ తీసుకుంటుందిలే అని ఊరుకున్నాను. కానీ తను వచ్చి ఇప్పటికీ 2 వారాలైంది. ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉంటుంది? కనీసం తిన్న ప్లేట్ అయినా కడుక్కోకపోతే ఎలా? ఇంకా నేనేం అడగకపోతే ఇలాగే ఉంటుంది. ఇంట్లో పనులన్నీ నేను ఒక్కదాన్నే చేస్తున్నాను. కొంచెం హెల్ప్ చేద్దామనే ఆలోచన లేదు తనకి. ఇలా అయితే లాభం లేదు, నేను వెళ్ళి మాట్లాడతాను. సిరి, సిరి పిలుస్తుంది నిన్నే, వినిపిస్తుందా? ఏంటి ఇక నేనేం చేస్తున్నానో కనిపించట్లేదా? తొందరగా విషయం ఏంటో చెప్పి నా రూమ్లో నుంచి వెళ్ళు. సరే, ఇందాక నువ్వు తిన్న ప్లేట్ అలాగే పెట్టావు. నువ్వు ప్రతిసారి ఎక్కడ తింటున్నావో అక్కడే ప్లేట్ వదిలేసి వెళ్ళిపోతున్నావు. కొంచెం ఆ ప్లేట్ తీసి కడిగేస్తావా? వంట రూమ్లో కూడా తీసిన వస్తువులన్నీ అలాగే వదిలేసి వెళ్ళిపోతున్నావు. ఎక్కడి నుంచి తీసినవి అక్కడ పెట్టేస్తే కిచెన్ నీట్గా ఉంటుంది కదా. ఇది చెప్పడానికి వచ్చావా? నువ్వు చెప్తే చేయాల్సిన అవసరం నాకు లేదు. వెళ్ళు, నన్ను డిస్టర్బ్ చేయకు. సిరి, నువ్వు నాలాంటి ఒక అమ్మాయివేగా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? నువ్వెప్పుడు ఇక్కడికి వచ్చినా ఏ చిన్న పని చేయవు. ఆఖరికి నువ్వు తిన్న ప్లేట్ కూడా కడగవు. నేనొచ్చి చెప్పాలని ఏమైనా అనుకుంటున్నావా? నువ్వేంటి నాకు చెప్పేది? నాకు నచ్చితే చేస్తాను, లేకుంటే లేదు. ఇది మా అన్నయ్య ఇల్లు. నువ్వు మా అన్నయ్య సంపాదిస్తుంది తిని కూర్చుంటున్నావు. మీ అన్నయ్య సంపాదిస్తుంటే నేను తిని కూర్చుంటున్నానని నువ్వు నాకు మర్యాద ఇవ్వట్లేదా? నీకు అన్నయ్యనేమో, అయినా నాకు భర్త. తన సంపాదన తినే రైట్ నాకుంది, నా సంపాదన తినే రైట్ తనకుంది. నా ఇంట్లో గొడవలు తీసుకురావాలని అనుకోకు. నువ్వు నా విషయంలో ఎలా ప్రవర్తిస్తున్నావో తెలుసా? నువ్వు నా ప్లేస్లో ఉంటే అసలు సహించేదానివి కావు. నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? అయినా నీలాంటి బద్దకస్తురాలతో మాట్లాడి నా మూడ్ పాడు చేసుకోను. వెళ్ళిక్కడి నుంచి. నిజంగా రోజు రోజుకు ఇంకా ఎక్కువ చేస్తుంది. నేను నా భర్త రాగానే చెప్తాను, తను ఇక్కడ ఉండటం నాకు ఇష్టం లేదని, తను చేస్తున్న పనులకి నాకు విసుగొస్తుందని. ఇంట్లో ఏ ఒక్క పని చేయట్లేదు. పోనీ అని అన్నీ నేనే చేసుకుంటూ పోతుంటే మళ్ళీ వస్తువులన్నీ ఎలా పడితే అలా తీసి అక్కడే వదిలేసి ఇల్లంతా గందరగోళంగా తయారు చేస్తుంది. ఏమండి, మీ చెల్లెలితో కొంచెం మాట్లాడండి. నాకు కొంచెం కూడా మర్యాద ఇవ్వట్లేదు. చాలా ఇన్సల్ట్గా మాట్లాడుతుంది. తిన్న ప్లేట్ ఎక్కడ పడితే అక్కడ పెడుతుంది. తను ఇంటికి వచ్చినప్పటి నుంచి ఒక్క పని కూడా చేయలేదు. నేను తన మీద చాడీలు చెప్పట్లేదు. కనీసం తిన్న ప్లేట్ అక్కడి నుంచి తీసి కిచెన్లో పెట్టాలి కదా. వస్తువులన్నీ తీసి అలాగే వదిలేస్తుంది. అవన్నీ సర్దలేక నాకు విసుగొస్తుంది. తను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇలాగే చేస్తుంది. దాని గురించి మాట్లాడితే నన్ను పట్టించుకోవట్లేదు. పైగా చాలా అమర్యాదగా మాట్లాడుతుంది.
అంటే తను నీ పట్ల తప్పుగా ప్రవర్తించిందా?
అవును, తను ఎప్పుడూ అలాగే ప్రవర్తిస్తుంది.
సరే, నేను వెళ్ళి మాట్లాడతాను. ఇంకా నువ్వు దాని గురించి వదిలే. ఏం చేస్తున్నావు సిరి? తిన్నావా?
హా అన్నయ్య, తిన్నాను.
సరే, నువ్వు మీ వదినతో ఏదైనా తప్పుగా మాట్లాడావా తిన్న ప్లేట్ కడగమని చెప్పినందుకు?
లేదన్నయ్య, తను అబద్ధం చెప్పింది. తనతో నేను ఎప్పుడూ తప్పుగా మాట్లాడలేదు. జరిగిందేంటంటే తను నన్ను ప్లేట్ కడగమని చెప్పింది. కానీ నా కడుపు నొప్పిగా ఉంది, కాసేపు అయ్యాక కడుగుతానని చెప్పాను. అంతే. ఆ మాటకి ఇంకా నన్ను తిట్టడం స్టార్ట్ చేసింది. అయినా నేనేం అనలేదు.
అవునా? సరే, నీ కడుపు నొప్పి ఇప్పుడు ఎలా ఉంది? ఇంకా అలాగే నొప్పి వస్తుందా?
ఇప్పుడంతా ఏం లేదన్నయ్య, పర్లేదు, బాగానే ఉంది. ఇందాకటి దాకా పడుకొని ఉన్నాను.
అయ్యో, పడుకొని ఉన్నావా? సరే సరే, నేను వెళ్తాను, పడుకో. కానీ ఇలా ఇంకెప్పుడైనా పెయిన్ వస్తే నాకు చెప్పు.
సరే అన్నయ్య.
నాకు తెలుసు, నా భార్యకి అసలు నా చెల్లి ఇంట్లో ఉండటం ఇష్టం లేదు. అందుకే ఏవేవో అబద్ధాలు చెప్పి నా మనసు మార్చాలని చూస్తుంది. చూడు, తనకి స్టమక్ పెయిన్ ఉండి బాధపడుతున్నా కొంచెం కూడా పట్టించుకోలేదు. నేను వెంటనే వెళ్ళి ఏదైనా మెడిసిన్ తీసుకొస్తాను.
నాకు తెలుసు తను ఖచ్చితంగా మా అన్నయ్యకు చెప్తుందని. అందుకే అప్పుడు మా అన్నయ్యకి ఏం చెప్పాలో నేను రెడీ చేసి పెట్టుకున్నాను. నాకు మా అన్నయ్యకు గొడవలు పెట్టాలని చూస్తుంది. నేను ఎప్పటికీ అలా జరగనివ్వను. అంతంటే తనని మా అన్నయ్య నుంచి దూరం చేయటానికైనా వెనుకాడను. అసలు ఏం ఉపయోగం ఉంది తన వల్ల? మా అన్నయ్య తెచ్చి పెడుతుంటే తిని కూర్చుంటుంది. ఇంట్లో ఉండి చిన్న చిన్న పనులు కూడా చేయలేక నన్ను హెల్ప్ చేయమంటుంది. నేనెందుకు చేస్తాను? నేను ఇక్కడికి పనులు చేయడానికి వచ్చానా? ఏమైంది అడిగావా తనని?
చూడు, తను నీకు నచ్చినా నచ్చకపోయినా నా చెల్లెలు ఇక్కడే ఉంటుంది. నీ అబద్ధాలు నన్ను మార్చలేవు, తనని బయటికి పంపించలేవు. తను తన అన్నయ్య ఇంట్లో ఉంది. అది అర్థం చేసుకుంటే నీకు మంచిది.
అంటే మీ చెల్లెలి విషయంలో నేను అబద్ధం చెప్తున్నానని అనుకుంటున్నావా? మీ చెల్లి చెప్పింది నమ్ముతున్నావు, కానీ నీ భార్య చెప్పింది నమ్మట్లేదా?
నీకు అసలు నా చెల్లి ఇక్కడ ఉండటం, ఇక్కడికి రావటం ఇష్టం లేదు. తనని పంపించడానికి నువ్వెన్నైనా చెప్తావు కాబట్టి నేను పట్టించుకోను.
అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా కేవలం నీ చెల్లి చెప్పిందే నమ్ముతున్నావు కదా. చూడండి, దేవుడు ప్రతిదీ చూస్తున్నాడు.
దేవుణ్ణి మధ్యలోకి తీయకు. ఎందుకంటే నీలాగా కొంచెం కూడా జాలి లేని వాళ్ళు ఆయన పేరు కూడా ఎత్తడానికి అర్హులు కారు. నా చెల్లి కడుపు నొప్పితో బాధపడుతుంటే కనీసం తనకి హెల్ప్ చేయకుండా పని చేయట్లేదని తన మీద అరిచావు. ఎలాంటి దానివి నువ్వు?
ఏంటి?
చూడు, నా చెల్లితో కొంచెం జాగ్రత్తగా ఉండు, అర్థమైందా? నువ్వు తన పట్ల తప్పుగా ప్రవర్తిస్తూ తనే నీ పట్ల తప్పుగా ప్రవర్తిస్తుందని చెప్తున్నావు. నిన్నేమనాలో నాకు అర్థం కావట్లేదు.
ఏంటిదసలు? ఈయన్నేనా నేను పెళ్లి చేసుకుంది? నన్ను ఇంతేనా అర్థం చేసుకుంది? నేను ఎలాంటి దాన్నో తనకు తెలీదా?
ఎప్పుడు ఏదో ఒక కంప్లైంట్ ఇస్తూనే ఉంటుంది. నా చెల్లెలి విషయంలో తను ఎన్నైనా చెప్పని, నా చెల్లెలు నాతోనే ఉంటుంది. Hey Paul. Hi Peter. ఏంటి ఒక్కడివే ఏదో మాట్లాడుకుంటూ వస్తున్నా, ఏమైంది? ఏం లేదు, ఇంట్లో గొడవలు. నా ఇంట్లో నా చెల్లెలు ఉండకూడదా చెప్పు? అలా ఏం లేదు, తప్పకుండా ఉండొచ్చు. హా కదా, కానీ నా భార్యకి మాత్రం నా చెల్లెలు నా ఇంట్లో ఉండటం అస్సలు ఇష్టం ఉండదు. తన గురించి ఎప్పుడు ఏదో ఒక కంప్లైంట్ ఇస్తూనే ఉంటుంది. ఎప్పుడో ఒకసారి కూడా కాదు, ప్రతిరోజు. ఇలాంటి వాళ్ళని ఏమనాలి? అలాంటప్పుడు అసలు నీ భార్య ఎందుకు తనని అసహించుకుంటుందో, ఎందుకు మీ ఇంట్లో తను ఉండకూడదని కోరుకుంటుందో తెలుసుకో. తన గురించి ఏం చెప్పాలనుకుంటుందో విను, అది నిజమా కాదా అని విచారించు. హా, ఏముంటుంది, తనకి నా చెల్లెలు సరిగా మర్యాద ఇవ్వట్లేదంట. నేను ఎప్పుడింటికి వెళ్ళినా నా చెల్లి గురించి ఏదో ఒక కంప్లైంట్ పట్టుకొని నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అంతగా నా చెల్లెలు ఏం చేస్తుందని? అంతగా మీ మధ్య ఇబ్బంది పరిస్థితులు వస్తే తనని పంపించేసేయ్. మీ మధ్య గొడవలు, భేదాభిప్రాయాలు కలగకుండా చూసుకునే క్రమంలో భార్య లేదా భర్త దానికోసం కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో ఏం తప్పు లేదు. ఒకవేళ మీ భార్య చెప్పినట్టు మీ చెల్లెలు తనకు రెస్పెక్ట్ ఇవ్వకుండా తనని బాధపరుస్తున్నట్లయితే మీ చెల్లెల్ని పంపించడం వల్ల మీ మధ్య గొడవలు తగ్గుతాయి. లేదా ఒకవేళ మీ భార్యని మీ చెల్లిది ఏం తప్పు లేకున్నా అలా కంప్లైంట్ చేస్తూ మీ చెల్లి విషయంలో తప్పుగా ప్రవర్తిస్తే మీ చెల్లిని ఇంట్లో నుంచి పంపించడం వల్ల మీ చెల్లికి మనశ్శాంతి దొరుకుతుంది కదా. మీ చెల్లికి నువ్వు తప్ప ఇంకెవ్వరూ లేరు అనే పరిస్థితి ఉంటే నువ్వు ఇలా ఆదరించడంలో తప్పు లేదు. కానీ తనని తాను చూసుకోగలిగే సామర్థ్యం ఉన్నా కూడా మీ మధ్య ఉంటూ మిమ్మల్ని బాధ పెడితేనే నష్టం. ఏంటి, ఏం మాట్లాడుతున్నావో నీకన్నా అర్థమవుతుందా? నా భార్యకి నచ్చట్లేదని నా చెల్లిని నా ఇంట్లో నుంచి పంపించేయాలా? నేను ఎప్పటికీ అలా చేయను. తప్పకుండా నువ్వు అలా చేయాలి. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరుపరచకూడదు అని. మనుషులు అనగా ఎవరైనా సరే, అది ఇంట్లో వాళ్ళైనా సరే బయటి వాళ్ళైనా సరే. ఆదికాండము 21. హాగరు అబ్రహాముకు కనిన తన కుమారుడైన ఇస్మాయేలు ఇస్సాకును చూసి ఎగతాళి చేసినప్పుడు అది చూసిన సారా అబ్రహాముతో ఆ హాగరును తన కుమారుణ్ణి పంపించేయమని చెప్తుంది. అప్పుడు ఆ మాటకు అబ్రహాముకు చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే తన కుమారుణ్ణి గూర్చిన భయం, బాధ వల్ల. కానీ దేవుడు ఏమంటాడు? నీ కుమారుని విషయంలో నువ్వు బాధపడకు, నీ భార్య చెప్పినట్టు చెయ్యి అని అంటాడు. ఎందుకంటే సారా వలన పుట్టినవాడే నీ సంతానంగా పిలువబడుతుంది అని అన్నాడు. చూడు, మనం మనుషులుగా చూస్తే సారా చేసింది తప్పని అనిపిస్తుంది.
అబ్రహాము కూడా మనలాగే ఆలోచించుండొచ్చు, ఎందుకు నా భార్యని నా కొడుకును పంపించాలి తన మాట విని, అందులోనూ నా పెద్ద కొడుకు తనని నా నుంచి ఎలా దూరం చేసుకుంటాను అని ఆలోచించుండొచ్చు. కానీ దేవుడేమన్నాడు? అబ్రహాము నీ భార్య చెప్పినట్టు చెయ్యి అని అన్నాడు. దీనివల్ల నీకేమర్థమైంది? దేవుడు అలా ఎందుకు చేశాడని? దేవుడు మంచివాడు కాడని, ఇస్మాయిల్ అంటే తనకిష్టం లేదని, అందుకే వాళ్ళని పంపించేశాడని అనుకుంటున్నావా? కాదు, వాళ్ళంటే దేవునికి ఇష్టమే. దీని నుంచి దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, ఒక భార్య భర్తల మధ్య గొడవలకు కారణమయ్యే ఏది కూడా వాళ్ళ మధ్య ఉండకూడదు అని. భార్యయే గాని భర్తనే గాని తన భాగస్వామికి ఇబ్బంది కలిగించే ఏ పని చేసినా అది దేవుని ఉద్దేశం కాదు అని తెలుసుకోవాలి. గుర్తుంచుకో పాల్, నీ ఇంట్లో నీకెంత స్వాతంత్రం ఉందో, కొన్ని నిర్ణయాలు తీసుకునేంత అధికారం నీకెంత ఉందో, నీ భార్యగా తనకు అంతే అర్హత, అంతే అధికారం ఉంటుంది. నీ చెల్లెలు ఈరోజు నీతో ఉండి రేపు తన భర్త దగ్గరికి వెళ్ళిపోతుంది. అదే తన అసలైన గృహం. కాబట్టి కొంతకాలం నీతో ఉండేవారి కోసం జీవితాంతం ఎలాంటి పరిస్థితుల్లో అయినా నీతోనే ఉండే నీ భార్యని దూరం చేసుకోకు. అసలు మీరందరూ నా భార్యకే సపోర్ట్ చేస్తున్నారు, అది కూడా నా చెల్లెలు ఏ తప్పు చేయకపోయినా. లేదు, నేను ఎప్పటికీ ఒప్పుకోను. నువ్వు చెప్పే ఏది కూడా నా చెల్లెలిని నా ఇంట్లో నుంచి పంపించలేవు. అలా నేను ఎప్పటికీ చేయను. ఇంకా నేను వెళ్తున్నాను. నేనేం నీలా కాదు, అలా భార్య చెప్పిందని చెల్లెలిని ఇంట్లో నుంచి పంపించేయడానికి. నేను ఎప్పటికీ అలా చేయను. ఏది ఏమైనా తను నా ఇంట్లో వాళ్ళని భరించాల్సిందే.
అమ్మయ్యా, పనంతా అయిపోయింది. బాగా ఆకలేస్తుంది, కానీ ఒళ్ళంతా చెమట కంపు కొడుతుంది. వెళ్ళి స్నానం చేసి వచ్చి తింటాను. అసలు ఈ ఇల్లు బాగానే గుర్తుపట్టి వచ్చారే. హా, ఇంతకుముందు ఒకసారి వచ్చాం కదా, అలా గుర్తుంది. హే, నాకు ఆకలేస్తుంది, బయటికెళ్ళి ఏమైనా తిందామా? అవును, నాకు ఆకలేస్తుంది, వెళ్ళి ఏదైనా తినేసొద్దాం. అవును, నాకు కూడా. బయటికెందుకు, మా వదిన ఏదో ఒక వంట చేసుంటుందిలే, అదే తిందాం. నలుగురం ఉన్నాం, సరిపోతుందా? ఎందుకంటే మీ వరకే చేసుకుని ఉంటారు కదా. సరిపోతుందిలే, ఒకవేళ అయిపోయినా మళ్ళీ చేసుకుంటుందిలే, మనం తినేద్దాం. ఓకే. అదేంటి గిన్నెలన్నీ ఖాళీగా ఉన్నాయి? ఇందాకే కదా వంట చేసి స్నానానికి వెళ్ళాను. సిరి, సిరి, ఒకసారి ఇలా రా. ఏంటి, ఎందుకలా అరుస్తున్నావు? నేను ఇందాకే వంట చేసి వెళ్ళాను, వచ్చేసరికి గిన్నెలన్నీ ఖాళీగా ఉన్నాయేంటి? అంత అన్నం ఏమైంది? దానికోసమా ఇంత గట్టిగా నా పేరు పెట్టి పిలుస్తున్నావు?
నా ఫ్రెండ్స్ ఆకలిగా ఉందంటే వాళ్ళకు పెట్టాను.
వాళ్లకు భోజనం పెట్టే ముందు నాతో కూడా ఒక మాట చెప్పాలి కదా. అవతలి వాళ్ళు తిన్నారా లేదా, ఆకలితో ఉన్నారేమో అనే ఆలోచనే ఉండదు కదా నీకు. కనీసం వాళ్ళు కూడా ఇక్కడే తింటారని అప్పుడే చెప్తే వాళ్లకు కూడా సరిపడా వండేదాన్ని కదా. చూడు, ఇంకోసారి ఇలా చేస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు.
ఏంటి, కేవలం అన్నం కోసం నన్ను ఇన్ని మాటలంటావా? విను, ఇంకోసారి నువ్వు ఇలా మాట్లాడితే నేనేంటో చూపిస్తాను.
అవునా, చూపిస్తావా? సరే అలాగే, కానీ ఏం చేస్తావో నేను చూస్తాను.
అన్నయ్య, నేను నీకోసమే చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను.
ఏమైంది సిరి, ఎందుకు ఏడుస్తున్నావు?
నీ భార్య వల్లే తను నన్ను కొట్టింది, ఇంకా నన్ను చంపేసేది కూడా.
అవునా, అంతగా నువ్వేం చేశావు? అంటే అంతగా ఏం జరిగిందని?
నేనేం చేయలేదు, కేవలం నా ఫ్రెండ్స్ నన్ను కలవడానికి వచ్చారు. వాళ్ళకి ఆకలేస్తుందంటే వాళ్ళకు భోజనం పెట్టాను, అంతే. దానికి నన్ను పిలిచి కొట్టడం స్టార్ట్ చేసింది.
అంటే కేవలం వాళ్లకు భోజనం పెట్టావని నిన్ను కొట్టిందా? నీకెంత ధైర్యం ఉంటే నా చెల్లిని కొడతావు? అది నేను ఎప్పటికీ భరించలేను. ఇదే ఆఖరిసారి. ఇంకోసారి నా చెల్లి మీద చెయ్యి పడిందో నేనేం చేస్తానో నువ్వు ఊహించలేవు.
తనేం చేసిందో అడిగావా? ఎందుకు ఎప్పుడు తననే సపోర్ట్ చేస్తావు? ఇంట్లో పనంతా చేసి వంట చేసి ఆకలితో తిందామని చూసేసరికి భోజనం అంతా వాళ్ళ ఫ్రెండ్స్కి పెట్టింది. నన్ను ఒక మాట కూడా అడగలేదు. అంత పని చేసింది, ఆకలితో ఉంటుందేమో అని నా గురించి కొంచెం కూడా ఆలోచించలేదు. తనెప్పుడూ నాకే విషయంలో హెల్ప్ చేయదు. పోనీలే అని నా మానాన నేను పనులన్నీ చేసుకుంటుంటే ఇలా తనకు నచ్చినట్టు చేస్తుంది. కొట్టడం తప్పే, కానీ నా పరిస్థితి అలా ఉండే.
నువ్వేం చేసావో నీకన్నా అర్థమవుతుందా? కేవలం వండిన అన్నం అయిపోయిందని తనని కొడతావా? ఏ మళ్ళీ వండుకోలేవా? చూడు, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకో, లేదా నా కోపాన్ని చూస్తావు. తనకు నచ్చినట్టుండే రైట్ ఈ ఇంట్లో తనకుంది. తను నా చెల్లెలు.
నేను అనుకున్నట్లే మాట్లాడుతున్నావు. నా పరిస్థితి అప్పుడు ఎలా ఉండేనో మీకు చెప్పినా అర్థం కాదు. నేనేం చెప్పినా మీరు నమ్మరు. నా మాటకి విలువే లేనప్పుడు నేను ఇక్కడ ఉండి లాభం లేదు. నాకు మనశ్శాంతి కావాలి. ఇలా ప్రతిరోజు ఏదో ఒక గొడవ అంటే నా వల్ల కాదు. నేను వెళ్ళిపోతున్నాను, మీకు నచ్చినట్టు ఉండండి.
ఆ వెళ్ళు, మళ్ళీ ఇక్కడికేగా రావాలి నువ్వు. చూసావా, తన ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది.
వెళ్ళనీలే అన్నయ్య, నువ్వేం ఉండమని బతిమిలాడకు. తప్పు తెలుసుకొని మళ్ళీ తనే నీ దగ్గరకు వస్తుంది.
సరేలే, నాకు ఆకలిగా ఉంది, వెళ్ళేదైనా వంట చేయి.
హా అన్నయ్య, చేస్తాను, కానీ ఇంట్లో వంట చేయడానికి ఏం లేవు.
అవునా, అంటే అప్పటి నుంచి తను ఆకలితోనే ఉందేమో.
సిరి, నీ మ్యారేజ్కి ఇంకా 5 డేసే ఉంది. నువ్వు చేయాల్సిన షాపింగ్ ఇంకేమైనా ఉందా?
ఏం లేదన్నయ్య, ఆల్మోస్ట్ అయిపోయింది. రేపు వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటాను అంతే.
ఓకే. ఇంట్లో నుంచి నా చెల్లి కూడా వెళ్ళిపోయాక చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నాను. నా భార్య ఇంతవరకు నా దగ్గరికి రాలేదు. నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు. పోనీ తన దగ్గరికి వెళ్ళి తనని తీసుకురానా అంటే నేను వెళ్తే తను చేసింది రైట్ అని ఒప్పుకోవాల్సి వస్తుంది. లేదు, నా చెల్లి విషయంలో అంత దారుణంగా ప్రవర్తించినా కూడా నేనే వెళ్తే ఇంకా నా నెత్తికెక్కి కూర్చుంటుంది. నేను ఎప్పటికీ అలా చేయను. గుడ్ మార్నింగ్ సార్, పిలిచారంట. హా, హైదరాబాద్లో ఉన్న మన ఇంకో బ్రాంచ్లో నీ అవసరం ఉంది. సో ఒక 2 మంత్స్ నువ్వు అక్కడే వర్క్ చేయాలి. రేపే వెళ్ళాలి నువ్వు, సరేనా? Okay sir. హైదరాబాద్లోనా? నేను ఎక్కడుంటాను ఆ 2 మంత్స్? పోనీ హోటల్లో ఉందామంటే నా శాలరీ అంతా దాని రెంట్ ఇంకా నా ఫుడ్కే అయిపోతుంది. హా, మా చెల్లి వాళ్ళ హస్బెండ్ ఇల్లు హైదరాబాద్లోనే కదా. ఆ 2 మంత్స్ వాళ్ళతోనే ఉంటాను. నాకు ఇంటి ఫుడ్ తింటున్నట్టు ఉంటుంది, మా చెల్లి వాళ్ళతో ఉంటున్నట్టు ఉంటుంది. తన భర్త ధనవంతుడే కాబట్టి నా వల్ల వాళ్ళకేం ఇబ్బంది ఉండదు. సిరి.
వావ్ అన్నయ్య, ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే కొద్ది రోజులు మీతో ఉందామని వచ్చాను.
సరే, ఏం ఇబ్బంది పడకు. నేను నీకోసం ఏదైనా వంట చేసి తీసుకొస్తాను.
పాల్, నీ బట్టలు మిషన్లో వేసినట్టున్నావు? అవును, నావి కూడా ఉన్నాయి, కొంచెం వేసి పెట్టు. అలాగే నేను మీటింగ్కి వెళ్తున్నాను. నేను వచ్చేలోపు వంట చేయమని చెప్పు మీ చెల్లికి. రేపు మీకు ఆఫీస్ లేదు కదా, సో కొంచెం మార్కెట్కి కూడా వెళ్ళి ఇంట్లోకి ఏమేం కావాలో తీసుకురా. ఏంటి, నేను తన బట్టలు మిషన్లో వేయాలా? మార్కెట్కి వెళ్ళి సరుకులు తీసుకురావాలా? నేనేమైనా పనోడిని అనుకుంటున్నాడా? వీళ్ళ ఇంట్లో ఉన్నందుకేగా. పాల్, నా బట్టలు మిషన్లో వేయమన్నా కదా, ఎందుకు వేయలేదు? మీరేమైనా చేతులతో ఉతుకుతున్నారా? మిషన్లోనేగా వేయమన్నాను, అది కూడా చేయలేకపోతే ఎలా? నీ బట్టలు నేనెలా వేస్తాను? నేను నీకంటే పెద్దవాడిని. నీ బట్టలు నువ్వే వేసుకో, లేదా మా చెల్లికి చెప్పు. నువ్వు నా ఇంట్లో ఉంటున్నావు, నా ఫుడ్ తింటున్నావు, నేను చెప్పింది ఆ మాత్రం చేయలేవా? ఇంకోసారి ఇలా జరిగితే ఈ ఇంట్లో ఉండవు, అర్థమైంది అనుకుంటాను. ఓ, కేవలం నా చెల్లెలు భర్త అని సైలెంట్గా ఉన్నాను. నా చెల్లెలకి సంగతి చెప్పాక అప్పుడు నీతో మాట్లాడతాను. నన్నే అన్ని మాటలు అంటావా? చూస్తాను.
సిరి, నీ భర్త నన్ను చాలా అవమానించాడు. నేను దాన్ని తీసుకోలేకపోతున్నాను. ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకో.
ఏమైంది?
నువ్వు నమ్ముతావా? నీ భర్త తన బట్టలు నన్ను వాష్ చేయమని చెప్తున్నాడు. నేను చేయనని చెప్పినందుకు చాలా తప్పుగా మాట్లాడాడు. కొంచెం నువ్వు తనతో గట్టిగా చెప్పు. నేనేం తనేష్ కాదు, తనకంటే చిన్నవాడిని కాదు. ఈ ఇంట్లో ఉంటున్నా కదా అని ఏది పడితే అది చేయమంటే ఎలా? ఇది ఫస్ట్ టైం కాదు, ఇలా చాలాసార్లు ఇంటి పనులు చేయమన్నాడు. దయచేసి నువ్వు తనతో గట్టిగా చెప్పు.
మరి నువ్వు తను చెప్పింది చేసుంటే అయిపోయేది కదా. నువ్వు తన ఇంట్లో ఉంటున్నావు, తను చెప్పింది చేయకుంటే ఎలా? నువ్వేమైనా తన బట్టలు చేతితో వాష్ చేస్తున్నావా? మిషన్లో వేయటమే కదా, అదేం పెద్ద విషయం?
అంటే నువ్వు నీ భర్తకు సపోర్ట్ చేస్తున్నావా? అది నన్ను ఒక పనుడిలా చూస్తున్నాడని చెప్పాక కూడా నేను తనకంటే పెద్దవాడినని మర్చిపోయావా?
పెద్దవాడైతే ఏంటి, చిన్నవాడైతే ఏంటి? తన ఇంట్లో ఉంటున్నావు కాబట్టి తనేం చెప్పినా చేయాల్సిన బాధ్యత నీకుంటుంది. అలా చేయకుండా మళ్ళీ నా భర్తనే వెళ్ళి నన్ను అడగమంటున్నావు అంటే మా మధ్య గొడవలు పెట్టాలని అనుకుంటున్నావా? నేను అలాంటి పనులు ఎప్పటికీ చేయను. నేను నా భర్త 2 సంవత్సరాలు ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం. తను ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. నీలాంటి వాళ్ళు ఎన్ని చెప్పినా నేనెప్పుడూ నా భర్తని అవమానించేటట్లు మాట్లాడను, తనకు నచ్చని విధంగా ప్రవర్తించను.
ఓ గాడ్, నేను నమ్మలేకపోతున్నాను. నీ వల్ల నేను నా భార్య విడిపోయాం. అలాంటిది ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు.
ఏంటి, నా వల్ల విడిపోయారా? మీకు మీరు గొడవపడి విడిపోయారు. నువ్వు నీ భార్య నుంచి విడిపోయావని నన్ను నా భర్త నుంచి వేరు చేద్దామని చూస్తున్నావా? నీ వల్ల నాకు నా భర్తకు గొడవలు విభేదాలు కలిగే పరిస్థితి వస్తే నేనెప్పటికీ నిన్ను నా ఇంట్లో ఉండనివ్వను.
చాలా మంచిది, నాకు బుద్ధొచ్చింది. 2 సంవత్సరాలు ఇష్టపడి పెళ్లి చేసుకున్న తనే తన భర్తను నమ్మినంతగా 10 సంవత్సరాలు కాపురం చేసిన నా భార్యని తన మనస్సుని అర్థం చేసుకోలేకపోయాను సరికదా, అసలు తన మాట వినలేదు. ఎందుకలా మాటి మాటికి కంప్లైంట్ చేస్తుంది? అసలు విషయం ఏంటని కనుక్కోవడానికి కూడా ప్రయత్నించలేదు. దేవుడా, నేను చేసింది చాలా పెద్ద తప్పు, నన్ను క్షమించండి.
ఏంటి, ఎందుకొచ్చావు? నేను లేకుంటేనే మీరు ప్రశాంతంగా ఉంటారు కదా.
జయ, పద, మళ్ళీ మన ఇంటికి వెళ్దాం. నువ్వు లేకుండా ఆ ఇంట్లో ఉండలేకపోతున్నాను. దయచేసి నన్ను క్షమించు. ఏం జరిగిందో తెలుసుకోకుండా నా చెల్లి విషయంలో నీ పట్ల చాలా తప్పుగా ప్రవర్తించాను. ఇంకెప్పుడూ అలా ప్రవర్తించాను. నేను పూర్తిగా మారిపోయాను. భార్యాభర్తలంటే ఎలా ఉండాలో తెలుసుకున్నాను. దయచేసి నన్ను క్షమించి మన ఇంటికి రా ప్లీజ్. నన్ను నమ్ము, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను.
సరే.
Wow, thank you. సరే పద, మన ఇంటికి వెళ్దాం.